విభాగానికి సమయం 10 నిమిషాలు. ప్రతి ఒక్కరూ కూడా కాడి కట్టుకుని రెడీగా రావాలి. జత ప్రదర్శన జరిగే సమయంలోనే తదుపరి జత వారు వచ్చి రెడీగా ఉండాలి. అదేవిధంగా నాలుగు పళ్ళ విభాగంలో రేపు
తీస్తున్నాం, పేర్లు కూడా రాసాం, అన్ని రా తీపోతున్నాం.
ఉదయం ఈ పోటీ జరిగే సమయంలో నాలుగు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం జరుగుతుంది.
నీ పేరా? అది ఉందట్టుకుంది కదా, ఇదేను నీదేనట్టుకుంది కదా. ఏది రేపు సుబ్బారెడ్డి
డ్రా తీస్తున్నామండి. ఎవరైతే పేర్లు నమోదు చేసుకున్నారో వారు తీయాలి, లేకపోతే వారు లేకపోతే కమిటీ తరఫున తీయటం జరుగుతుంది. మాతృశ్రీ అచ్చిమాంబ తల్లి ఆశీస్సులతో కొట్టే బాపనయ్య గారు, నందిగం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా.
ఏం నాగబాబు
ఫస్ట్ పేరు అయిందా? ఎవరో అబ్బాయి ఇట్రామ్మా.
ఓయ్ నాగబాబు
ఏం కాదు, ఒక్కటి తీయమ్మా. ఒక్కటి తీసి అన్న సార్
యూట్యూబ్లో చూపిస్తాం రా, ఎత్తుగల్ల మనిషి అని.
పోయి కూర్చో.
కాదు, ఎత్తుగల్ల మనిషి ఉన్నాడని చెప్పి యూట్యూబ్లో చూపిస్తాం.
15
చెప్పి కూర్చోవా ఎవరన్నా.
15వ జతగా పోటీకి రావాలి.
అజనా
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో కె వెంకట హేమలతారెడ్డి గారు, హేమలతారెడ్డి బుల్స్, పాలూరు, పెదముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 9వ జతగా పోటీకి రావాలి. శ్రీ మహంకాళి అమ్మవారి ఆశీస్సులతో తిన్నలూరు జగదీష్ గారు, నందివెలుగు, తెనాలి మండలం, గుంటూరు జిల్లా. దేశపోయిన శివనాగమల్లేశ్వరరావు గారు, ఎరుకలపూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా.
చూడు
ఏం చూడలేదు, ఇంటికి తీసుకెళ్దాం అనుకున్నా. ఏంది ఎద్దులేం కొనలా.
కాదు, చూపియాల నెంబర్ చూపించు. రాజీ వాళ్ళకి నెంబర్ చూపించు, తీసిస్తే వాళ్ళే చెబుతారు.
12వ జతగా పోటీకి రావాలి.
కొత్తగా ఉండవు, పోయి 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 ఎత్తుకొని రా పో. ఎప్పుడు వస్తాను
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మీసాల శివరామకృష్ణ గారు, కాజీపేట, తెనాలి మండలం, గుంటూరు జిల్లా. ఆరేపల్లి ముక్తేశ్వరరావు గారు, పిడపర్తిపాలెం, కొల్లూరు మండలం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా.
ఒకటిది
తీసుకెళ్ళా సీటీ
రెండవ జతగా పోటీకి రావాలి. ఉదయం
రా
బాబాయ్
చెబుతాడు వాళ్ళు చెప్పను.
బాబాయ్ నీ కోరిక నెరవేర్చుకో.
పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. 11వ జతగా పోటీకి రావాలి.
చివర్లో కాదు, 16.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ భూపని శ్రీనివాసరావు గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా.
మొత్తం 16.
అయ్యా అయిపోయింది నాకు ఆయన అంటే నువ్వు
ఏం వెళ్ళేది అయిపోయింది నాకు 2 నిమిషాలు అయితే అయిపోయింది కాబట్టి
ఏంది అవుపడతలేదంట.
అది అరిగిపోయాల్సిన అవసరం
వాడు మేము మామూలుగా రాశాను, నువ్వు సాయిబులు కాబట్టి ఎదురు మాత్రమే నీకు అవుపడలేదు.
గుత్తా సమన్విత గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. గుత్తా సమన్విత గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. తీసేయండి, తీయమన్నారు. వీళ్ళు కూడా పేమెంట్ ఇచ్చేసి వెళ్ళిపోయారు.
రామ్మా,
బాబు ఇట్రాయ్యా.
రారా కాసేపు ఇక్కడ కూర్చోరా.
అది
ఏడుగురు పేరు తీస్తే రేపు పొద్దున పేరుకి 500 కాడికి అడుగురా. ఒకటి తీసి
ఒకటి తీసి
కూర్చో, కాసేపు కూర్చో.
8వ జతగా పోటీకి రావాలి.
ఇప్పుడు ఎందుకని
శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రంగారెడ్డి మెమోరియల్ డిఎన్ఆర్ బుల్స్ కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. 5వ జతగా పోటీకి రావాలి.
బంగారం మామూలు బంగారం.
శ్రీ ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో బూసి లీలా సాయి మనోహర్ గారు, అనంతపురం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. 14వ జతగా పోటీకి రావాలి. డిఎస్పి బుల్స్ పోకల శ్రీనివాస నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. 6వ జతగా పోటీకి రావాలి. పీపీ బుల్స్ పాలేటి పావని గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. 4వ జతగా పోటీకి రావాలి. శ్రీ వీర బ్రహ్మాచారి నాగలింగాచారి ఆశీస్సులతో ఎన్ రామకృష్ణాచారి గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. శ్రీ సంయుక్త స్వామి ఆశీస్సులతో వెన్నపూస శ్రీనివాసరెడ్డి గారు, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
నాకు ఒకసారి చేశాడు, నీకు 6 సార్లు చేశాడు కదా, నువ్వే చేయి.
బాలయ్య ఆశీస్సులతో తాతా ప్రభాకర్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, ప్రకాశం జిల్లా. 13వ జతగా పోటీకి రావాలి. శ్రీ స్వయంభు శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో కాకునూరి రాంబక్కిరెడ్డి గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వేంపర్తి శైలేంద్ర యాదవ్ గారు, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. బాబు తీనా. 16వ జతగా పోటీకి రావాలి. 15 పమిడి అంజయ్య సోదరు గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. 7వ జతగా పోటీకి రావాలి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PSR and PDR bulls Peravarapu Balakarthik గారు, సీతారాంపురం, మద్దిపాడు మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎన్ బుల్స్ మల్లెల శంకర్ నాయుడు గారు, తోటవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా. 10వ జతగా పోటీకి రావాలి.
అరే చిరోజు.